వడ్డాది 9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు ముఖ్యాంశాలు. ప్రతిరోజు వడ్డాది నుండి పెందుర్తి వచ్చి, పెందుర్తి నుంచి ఎస్కోట్ వెళ్ళి తన విధులు నిర్వహించుకొని తిరిగి తన స్వగృహానికి వెళ్ళేవాడు. నిన్న జరిగిన బస్సులో ప్రయాణిస్తుండగా హార్ట్ స్ట్రోక్ రావడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు.
చూడండి ఒకసారి ఎలాగుందో ఇప్పుడు. అది అడగండి అడ్రస్ ఏమన్నా.
బస్సు ప్రయాణికులు పెందుర్తి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం జరిగింది.
ఎవరికి అడ్రస్ తెలుసా?
కాదు, 108 ఫోన్ చేద్దాం.
ఇది ఈ నెంబర్ అనుకుంటాను, మరి ఇంట్లో లేదు కదా.
కాంటాక్ట్ నెంబర్
ఇంకా వచ్చింది.
ఏంటి? చేతులు ఎలా చేతులు
చేతిలో పామండి, చేతులు కాల్ తీయండి మీరు గురుగారు.
చేతులు రబ్ చేయండి.
ఆ చేతి కూడా పావండి.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామానికి చెందిన సయ్యపురెడ్డి రాజా అనే యువకుడు ఉద్యోగరీత్యా చోడవరం నుంచి పెందుర్తి వెళ్తున్న మధ్యలో మార్గం మధ్యలో హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆదేశాల మేరకు ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ మరియు సాయి హెల్పింగ్ హార్ట్స్ వారి సహకారంతో వారి యొక్క కళ్ళుని నలుగురికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో దానం చేయడం జరుగుతుంది. ఈ యొక్క మంచి కార్యక్రమానికి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకొని వాళ్ళు సహకరించినందుకు ఈ సమాజానికి నలుగురికి ఉపయోగపడేలాగా దానం చేయడానికి తన కళ్ళు ఉపయోగపడదనే ఉద్దేశం మీద దానం చేయడం జరుగుతుంది. వారికి ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ రాజానియా ఒక అమ్మ హెల్పింగ్ హార్ట్స్ టీంలో ఒక టీం మెంబర్గా ఉంటూ ఒక ఎన్జిఓగా ఎంతోమందికి సర్వీస్ అందించడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమానికి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకొని నలుగురికి కళ్ళు దానం చేసినటువంటి వాళ్ళ స్నేహితులందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ఆ యొక్క కళ్ళు దానం అనేది చేయించడం జరుగుతుంది. అన్నయ్య ఆత్మకు శాంతి చేకూరాలని అందరం కోరుకుందాం. ఈ సయ్యపురెడ్డి రాజా అనే పేరు మన వడ్డాది గ్రామంలో మొట్టమొదటిగా కళ్ళు దానం చేసినటువంటి వ్యక్తిగా గుర్తింపు ఉండిపోయినటువంటి ఒక మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అన్నయ్య ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
చూడండి ఒకసారి ఎలాగుందో ఇప్పుడు. అది అడగండి అడ్రస్ ఏమన్నా.
ఎవరికి అడ్రస్ తెలుసా?
కాదు, 108 ఫోన్ చేద్దాం.
ఇది ఈ నెంబరే అనుకుంటాను మరి ఇంట్లో లేదు కదా.
కాంటాక్ట్ నెంబర్స్
ఇంకా వచ్చింది.
ఏంటి? చేతులు ఎలా చేతులు
చేతిలో పామండి.
చేతులు రబ్ చేయండి.
చేతులు కాల్ తీయండి మీరు గురుగారు.
ఆ చేతి కూడా పోవండి.